కొంతమందికి మార్టిన్ లూథర్కి మార్టిన్ లూథర్ కింగ్కి ఉన్న తేడా తెలియదు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఒక మహాజ్ఞాని 2 సంవత్సరాల క్రితమే మార్టిన్ లూథర్ జీవిత చరిత్రని మరి యూట్యూబ్లో ఈ బ్యానర్తో ఒక వీడియోని పెట్టడం జరిగింది. ఈ వీడియో మీద టైటిల్ చూశారు కదా, పేరు చూశారు కదా, ఏమనుందో మార్టిన్ లూథర్ కింగ్ అని రాసి దాని ప్రక్కన మార్టిన్ లూథర్ ఫోటో పెట్టాడు. కనుక మార్టిన్ లూథర్ వేరు, మార్టిన్ లూథర్ కింగ్ వేరు అనే విషయాన్ని ముందు తెలుసుకోవాలి. ఇక్కడ 2 ఫోటోలు కనపడుతున్నాయి. ఒక ప్రక్కన బ్లాక్ అండ్ వైట్లో ఉన్నటువంటి చిత్రం, రెండవ పక్కన కలర్లో ఉన్నటువంటి చిత్రం కనపడుతున్నాయి. ఈ బ్లాక్ అండ్ వైట్లో ఉన్నటువంటి వ్యక్తి మార్టిన్ లూథర్ కింగ్. ఈయన ఒక ప్రొటెస్టెంట్ పాస్టర్, అమెరికాకు చెందినటువంటి మానవ హక్కుల కోసం పోరాడి 1968లో కాల్చబడి చంపబడినటువంటి వ్యక్తి ఈ మార్టిన్ లూథర్ కింగ్. ఈయన తండ్రి అయినటువంటి మైకిల్ కింగ్ సీనియర్ 1934లో జర్మనీలోని మార్టిన్ లూథర్ సమాధిని దర్శించిన తదుపరి తన కుమారుడికి మైకేల్ కింగ్ జూనియర్ అనే పేరు నుండి మార్టిన్ లూథర్ అనే పేరు మార్చడం జరిగింది. మరి ఇటువైపు ఒకవైపు ఈ కలర్ఫుల్ చిత్రంలో మనకు కనిపించేది మార్టిన్ లూథర్. ఈయన 16వ శతాబ్దంలో ఒక కథోలిక క్రైస్తవ గురువుగా జీవించినటువంటి వ్యక్తి. ఇప్పుడు మార్టిన్ లూథర్ ఎవరు? ఈ మార్టిన్ లూథర్ ఇంకా కథోలిక గురువే లేదా క్యాథలిక్ ఫాదరే అని అనడంలో ఉద్దేశం ఏమిటనే విషయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. 1505లో జర్మనీలోని పునీత అగోస్తీన్ వారికి సభకు చెంది అక్కడ మఠవాసిగా చేరి 1507లో అదే పట్టణంలో, అనగా జర్మనీలోని ఎర్ఫుట్ పట్టణంలో పునీత అగోస్తీన్ వారి సభకు చెందినటువంటి మఠవాసి గురువుగా మార్టిన్ లూథర్ గురుపట్టాభిషేకం పొందడం జరిగింది. 1507 నుండి గురుపట్టాభిషేకం పొందిన తదుపరి తన జీవితాన్ని గురువుగా కొనసాగిస్తూ కథోలిక స్త్రీ సభకి ఆయనకు కొన్ని విభేదాలు రావడం వలన, ఆ విభేదాల వల్ల ఆయనను అప్పటి పోపు గారైనటువంటి 10వ లియో పోపు గారు, ఇప్పుడు మనకి 14వ లియో పోపు గారు ఉన్నారు, అదే పేరుతో అప్పుడు ఉన్నటువంటి 10వ లియో పోపు గారు మరి మార్టిన్ లూథర్ని ముందు హెచ్చరించిన తదుపరి ఆయనను సంఘ బహిష్కరణ చేయాలనే ఉద్దేశంతో 1521వ సంవత్సరంలో దేచిత్ రొమానం పొంతిఫీషియం, అనగా దేచిత్ అనగా నిర్ణయం, పోంతిఫీషం అనగా పోపు, రొమానం రోమా అనగా రోమా పోపు గారి నిర్ణయం, దేశత్ రొమానం పోంతిఫీషం అనేటటువంటి ఈ యొక్క అధికార పత్రంతో మార్టిన్ లూథర్ని ఎక్స్కమ్యూనికేషన్ లేదా కథోలిక క్రైస్తవ శ్రీసభ నుండి బహిష్కరించడం జరిగింది. అయితే ప్రియమిత్రులారా, 1521లో కథోలిక్ శ్రీసభ నుండి బహిష్కరించబడినటువంటి మార్టిన్ లూథర్ మరి ప్రొటెస్టెంట్ పాస్టర్లందరికీ కూడా పితామహుడై ఈ ప్రొటెస్టెంట్ చర్చులకు ప్రారంభానికి పితామహుడైనటువంటి మార్టిన్ లూథర్ ఇప్పటికీ కూడా కథోలిక గురువు ఎలాగవుతాడు అన్న ప్రశ్న మీకు రావచ్చు. అదే ప్రశ్నకు ఇప్పుడు మనం సమాధానం తెలుసుకుందాం. కథోలిక శ్రీసభలో ఇప్పటికీ కూడా రెండు రకాల చట్టాలు ఉంటాయి. మొదటి రకం చట్టం ఏదంటే దానిని దైవ చట్టము అంటారు, లేదా డివైన్ లా అంటారు. డివైన్ లా అనగానే దేవుడి నుండి మనకి దేవుడిచ్చినటువంటి చట్టాలు, ఉదాహరణకి పదాజ్ఞలు, అదేవిధంగా 7 సంస్కారాలు, 7 సాక్రమెంట్స్, ఇవి కూడా దేవునిచ్చినటువంటి చట్టాలు అని కథోలిక్ శ్రీసభ చెబుతుంది. మరి ఒకవైపు మానవులు చేసేటటువంటి చట్టాలు ఉంటాయి, వాటిని ఎక్లెజియాస్టికల్ లా అంటారు. ఇప్పుడు క్యానన్ లా వచ్చేసేసి ఎక్లెజియాస్టికల్ లా. ఉదాహరణకి ఫాదర్లో పెళ్లి చేసుకోకూడదు అనేది ఎక్లెజియాస్టికల్ లా, అది డివైన్ లా కాదు. ఎప్పుడైతే మార్టిన్ లూథర్ తను బహిష్కరించబడిన తదుపరి దేవునిచ్చినటువంటి సంస్కారాలను రెండింటిని మాత్రమే ఆయన అంగీకరించి, అవి ఏవనగా జ్ఞానస్నానము, ప్రభు భోజనము. మరి మార్టిన్ లూథర్తో విభేదం వచ్చిన తదుపరి 1547 మార్చి 3వ తారీఖు నాడు ట్రెంట్ అనేటటువంటి పట్టణంలో జరిగినటువంటి మహాసభలో, దాన్నే కౌన్సిల్ ఆఫ్ ట్రెంట్ అంటారు. ఈ కౌన్సిల్ ఆఫ్ ట్రెంట్లో 1547 మార్చి 3వ తారీఖు నాడు జరిగినటువంటి మహాసభలో మొట్టమొదటి క్యానన్ మనకు తెలియజేస్తుంది. ఏమని? ఈ 7 సంస్కారాలు కూడా దేవుని నుండి అనగా క్రీస్తు ద్వారా స్థాపించబడినవే అని అప్పుడు కౌన్సిల్ ఆఫ్ ట్రెంట్ మనకు తెలియజేస్తుంది. అనగా 7 సంస్కారాలు కూడా యేసుక్రీస్తు ద్వారే, క్రీస్తే స్థాపించాడు కనుక ఇవి మానవులు స్థాపించినటువంటి చట్టాలు కాదు అని మనకిప్పుడు కూడా ధృవీకరించి చెబుతుంది. కనుక మార్టిన్ లూథర్ 1507లో మరి ఆయన గురుత్వ అభిషేకం పొందినప్పుడు, అనగా 7 సంస్కారాలు ఒక సంస్కారమైనటువంటి పవిత్ర ఆజ్ఞ సంస్కారం లేదా హోలీ ఆర్డర్ను తీసుకుని గురుత్వాభిషేకాన్ని పొంది ఆయన ఎప్పుడైతే క్యాథలిక్ చర్చ్ ఫాదర్ అయ్యాడో మరి యొక్క గురుత్వ అంతస్తుని ఎవరో తొలగించలేరు. 7 సంస్కారాలు కూడా యేసుక్రీస్తు ద్వారా స్థాపించబడినవి కనుక, అనగా డివైన్ లా కనుక వీటిని తీసుకున్నప్పుడు మానవులు ఎవరు కూడా వాటిని చెరిపివేయడానికి వీలు లేదు, తీసివేయడానికి వీలు లేదు. అందుకనే ఇప్పటికీ కూడా మరి కౌన్సిల్ ఆఫ్ ట్రెంట్ చెప్పినట్లు ఇప్పటికీ కూడా క్యాటకిజం ఆఫ్ the Catholic చర్చ్లో ఈ యొక్క సంస్కారాలను, మరి ముఖ్యముగా జ్ఞానస్నానాన్ని, పవిత్రాత్మ ధృవీకరణ సంస్కారాన్ని, పవిత్రాజ్ఞ సంస్కారాన్ని అనగా బాప్టిజం, కన్ఫర్మేషన్, హోలీ ఆర్డర్, ఈ మూడిట్లను కూడా ఎవరు కూడా ఎక్స్కమ్యూనికేషన్ చేయబడిన సరే వాటిని ఎవరు కూడా ఆంటోలాజికల్లీ తొలగించలేరు. ఉదాహరణకి ఒకసారి జ్ఞానస్నానం తీసుకున్న తదుపరి ఎవరైనా సరే వేరే మతానికి మారితే వారు క్రైస్తవులుగానే ఉంటారు. కాకపోతే ఈ యొక్క మత మార్పిడి విషయం కథోలిక శ్రీసభ అధికారులకు తెలిసినట్లయితే వారు వారి మీద కొన్ని నిబంధనలను, కొన్ని శిక్షలను అమలు చేయడానికి ముందుకు వస్తారు. ఇవి క్యానన్ లా ప్రకారం జరుగుతాయి, అనగా మానవులు చేసిన చట్టాల ప్రకారం జరుగుతాయి. అనగా వారు అప్పటి నుండి కూడా బహిష్కరించబడతారు. మరి వారికి ఏయేటటువంటి నిబంధనలను, శిక్షలను అమలు చేస్తారనేది ప్రస్తుతం ఉన్నటువంటి క్యానన్ లాలోని 1331వ క్యానన్ మనకు తెలియజేస్తుంది. కనుక జ్ఞానస్నానం తీసుకున్న వారు వేరే మతానికి మారినా సరే ఏ విధముగా అయితే యేసుక్రీస్తుకు ముడిపడి ఉంటారో అదే విధముగా మరి పవిత్రాజ్ఞ సంస్కారం లేదా హోలీ ఆర్డర్ లేదా గురుత్వ అంతస్తును చేరుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇప్పటికైనా సరే వారిని సంఘ బహిష్కరణ చేసినట్లయితే, ఎక్స్కమ్యూనికేషన్ చేసినట్లయితే, గురువే కావచ్చు, బిషపే కావచ్చు, మరి తన గురుత్వ అంతస్తుని ఎవరో తొలగించలేరు. కనుక మరి సంఘ బహిష్కరణ చేయబడినటువంటి మార్టిన్ లూథర్ తన గురుత్వ అంతస్తును మాత్రం ఆయన కోల్పోలేదు. ఎందుకంటే దానిని ఎవరో తీసివేయలేరు. ఈ విధంగా తన గురుత్వ అంతస్తుని ఎవరో తుడిచివేయలేరు. కనుక మరి ఆయన కథోలిక శ్రీ సభలో ఉన్నటువంటి తనకున్నటువంటి బాధ్యతలను, హక్కులను, విధులను అన్నిటిని కోల్పోయాడు. కానీ తనకు గురుత్వ అంతస్తును మాత్రం, అనగా ఆంటోలాజికల్లీ తను ఇంకా కూడా కథోలిక గురువే, లేదు క్యాథలిక్ ఫాదర్ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ విషయాన్ని తెలియజేసినందుకు మీకు నచ్చి ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.